Hi friends, welcome to our channel. శరణ్యని చూడటం కోసం ఎలాగైనా సరే వాళ్ళు అసలు ఏం చేస్తున్నారో అని తెలుసుకోవాలని అనన్య ఒక ప్లాన్ వేస్తుంది. సమీరని వెంటనే దర్శన్ ఉండే చోటుకి రమ్మని చెబుతుంది. ఇక ఇద్దరూ కలిసి దర్శన్ ఉండే చోటుకి ఆ ఇంటికి వెళ్తారు. దొంగచాటుగా కిటికీ దగ్గర నుంచొని శరణ్యని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఇటు సమీర, అనన్య ఇద్దరూ కలిసి ఏంటి దర్శన్ ఎక్కడ ఉన్నాడు కనిపించట్లేదు అంటూ ఆలోచిస్తూ ఉంటారు ఇద్దరూ కూడా. శరణ్య పాయసం చేస్తూ ఉంటుంది. ఇటు దర్శన్ గురించి దర్శన్ మెప్పు పొందాలని ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. ఇటు పక్కన సమీర ఏంటి దర్శన్ ఎక్కడికి వెళ్ళాడు కనిపించట్లేదంటూ ఎదురు చూస్తూ ఉంటుంది. అలా గుమ్మం వైపు చూస్తూ ఉండగా దర్శన్ కూరగాయలు పట్టుకొని వస్తాడు. అలాగా బీరకాయలు అన్నీ కూడా అలా పట్టుకోలేక ఇబ్బంది పడిపోతూ ఉంటాడు. రెండు సంచుల నిండా పట్టుకొని అటు మీద ఆనపకాయి అన్నీ కూడా వేసుకొని వస్తూ ఉంటాడు లోపలికి. దర్శన్ని ఆ పరిస్థితిలో చూసి షాక్ అయిపోతారు. ఏంటి దర్శన్ కూరగాయలు తెస్తున్నాడు, కొంప తీసి శరణ్యకు లొంగిపోయాడా ఏంటి అని సమీర భయపడిపోతూ ఉంటుంది. అలా ఏముండదులే అని అనన్య చెబుతూ ఉంటుంది. కూరలన్నీ లోపలికి తీసుకువచ్చి శరణ్యకిస్తాడు దర్శన్. అది చూసి ఒక్కొక్కటిగా పర్లేదే మా శ్రీవారు తొందరగానే షాపింగ్ పూర్తి చేసుకొని ఇంటికి వచ్చేసరే అని అంటుంది శరణ్య. మా మగవాళ్ళు ఒక్కళ్ళే వెళ్తే తొందరగానే ఆ పని చూసుకొని వస్తాం, మీ ఆడవాళ్లే ఒక పనికి వెళ్తే ఇంకొక పది పనులు అలా చూస్తూ షాపింగ్ చేసి వస్తారు, అందుకే మీకు లేట్ అవుతుంది అని చెప్తూ ఉంటాడు. పర్లేదే బాగానే జోకులు వేస్తున్నారే అంటూ అలా బుగ్గలు గిల్లేస్తూ ఉంటుంది దర్శన్వి. చాలండి మీ అల్లరి ఇంకా ఆపండి అంటూ సరసాలాడుతూ ఉంటుంది. ఇదంతా చూసి అక్కడ సమీర, అనన్య కుళ్ళుకుంటూ ఉంటారు. ఇక సమీర అయితే ఇది దర్శన్కి దగ్గరైపోతుంది అని చెప్పి కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇక అటు పక్కన కూరలన్నీ తీసి శరణ్య చూస్తూ ఉంటుంది. ఏంటి ఈ బీరకాయలు ఇలా ఉన్నాయి, అసలు ఇంత ముదిరి తెచ్చారేంటి అని అడుగుతూ ఉంటుంది. నువ్వు లిస్ట్లో బీరకాయని రాసావు కానీ లేతదా ముదురుదా అని రాయలేదు కదా అని దర్శన్ చెప్తూ ఉంటాడు. చాలండి మీ అల్లరి ఆపండి అని చెబుతూ ఉంటుంది. ఇకప్పుడు వాళ్ళని చూసి సమీర తట్టుకోలేకపోతుంది. అసలు దీన్ని ఇలా కాదు అని చెప్పి కిటికీలో నుంచి దూకేసి కొట్టేద్దామని డిసైడ్ అవుతూ ఉంటుంది. అనన్య సమీర చేయి పట్టుకొని ఆపేస్తూ ఉంటుంది. ఏ నువ్వు ఆగవే బాబు అంటూ ఆపుతూ ఉంటుంది. ఇకప్పుడు దర్శన్కి కోపం వస్తూ ఉంటుంది.
రండి పాయసం తిందురుగాని అని చెప్తూ ఉంటుంది శరణ్య. నిన్ను ఇలా కాదే అని చెప్పి దర్శన్ ఏదో చేయాలని చూస్తూ ఉంటాడు శరణ్యని. ఇకప్పుడు సోఫా వెనకాతల నుంచి శరణ్య ఒక పెద్ద కర్ర తీసుకుంటుంది. కొడతానన్నట్టుగా బెదిరిస్తూ ఇండైరెక్ట్గా చెప్తూ ఉంటుంది. ఆ కర్రని చూసి అటు సమీరా కిటికీలో నుంచి దూకటం ఆగిపోతుంది. ఇటు దర్శన్ భయపడిపోతూ ఉంటాడు. ఏంటి అని శరణ్య అడుగుతూ ఉంటుంది ఆ కర్ర పట్టుకొని. ఏం లేదులే ఏం లేదు అని ఇక మాట మార్చేస్తూ ఉంటాడు. దర్శన్కి శరణ్యని చూసి భయపడుతూ ఉంటాడు. ఇక వీళ్ళిద్దరూ ఎలా ఒక్కటవుతారో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.